ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ అసలు నైట్ పూట మనం తీసుకోకూడని ఆహార పదార్థాలు ఏంటి, ఎందుకు నైట్ అయినా చెప్తున్నా అంటే మార్నింగ్ మనం ఏం తీసుకున్నా ఏం తిన్నా కూడా మనం డే టైంలో ఏదో వర్క్ చేస్తూ ఉంటాము, బాడీకి ఎక్సర్సైజ్ అనేది జరుగుతూ ఉంటాయి, దానివల్ల డైజెషన్ ప్రోగ్రెస్ కరెక్ట్గా ఉంటుంది. ఓకే, అలా కాకుండా నైట్ మనం ఏం తీసుకున్నా ఏం తిన్నా కూడా తినగానే పడుకుంటాము, దానివల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, ఓవర్ వెయిట్ పెరగడానికి కానివ్వండి, మెయిన్ రీజన్ ఇదే ఉంటుందన్నమాట. మనం ఎక్కువ ఓవర్ వెయిట్ పెరుగుతున్నా అండ్ నడుము చుట్టూ సైజు పెరుగుతున్నా, అబ్డామిన్ సైజు పెరుగుతున్నా, హెల్త్ ఇష్యూస్ వస్తున్నా కూడా మనకి రీజన్ ఈ నైట్ తీసుకున్న ఫుడ్ మీదే డిపెండ్ అయి ఉంటుందండి. ఇన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే ఫుడ్ని నైట్ పూట ఏ విధంగా తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు, కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. అండ్ మనకి నైట్ పూట తీసుకునే ఫుడ్ అనేది సరిగ్గా లేకపోతే స్లీపింగ్ కూడా కరెక్ట్గా ఉండదండి. All problems related to sleep కదా, అందువల్ల నైట్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు. Okay, yes, first fatty food, high fatty food అనమాట. ఎక్కువ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న ఫుడ్ని కానివ్వండి, ఫ్యాట్ ఎక్కువ ఉన్న ఫుడ్ని కానీ నైటు చాలా తక్కువ తీసుకుంటూ ఉండాలంటే అసలు తీసుకోకూడదు. దీనివల్ల ఏంటంటే ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకోవడం వలన బాడీ అనేది ఎక్కువ ఓవర్ వెయిట్ అవుతుంది అండ్ కొలెస్ట్రాల్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. కొలెస్ట్రాల్ పెరిగితే cholesterol related to heart problems ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి అనమాట. ఎక్కువ నైట్ పూట ఫ్యాట్ ఐటమ్స్ని తగ్గిస్తూ ఉండండి. అంటే ఎక్కువ కొంతమంది నైట్ కూడా ఎక్కువ నెయ్యి ఎక్కువ తింటూ ఉంటారండి. అండ్ చీజు, పిజ్జాలు, బర్గర్లు, ఫ్రైడ్ ఫుడ్స్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తూ ఉండండి. మీరు ఎంత తగ్గిస్తే మీకు ఓవర్ వెయిట్ అనేది అంత పెరగకుండా ఉంటారు అండ్ ఫ్యాట్ అనేది బాడీలో రాకుండా ఉంటుంది, కొలెస్ట్రాల్ అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. దానివల్ల హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అండ్ గుర్తుపెట్టుకోండి, కొలెస్ట్రాల్ ఎక్కువ వచ్చిందంటే రిలేటెడ్ టు హార్ట్ మీదే పడుతుందండి ఎఫెక్ట్. అందువలన ఎక్కువ ఫ్యాట్ ఐటమ్స్ని, ఫ్యాట్ ఫుడ్ని నైట్ పూట తగ్గిస్తూ ఉండండి. Okay, yes. And next spicy food, ఎక్కువ మసాలాలు ఎక్కువ ఉన్న ఫుడ్ నైట్ పూట ఎక్కువ తింటే ఏమవుతుందంటే ఎక్కువ ఓవర్ వెయిట్ పెరగడానికి ఇది ఒక రీజను. అండ్ మనకి ఎసిడిటీ ఫామ్ అవడానికి కానివ్వండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి కానివ్వండి, ఈ స్పైసీ ఫుడ్ రీజన్ అవుతుంది అనమాట. మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చినా అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎసిడిటీ వచ్చింది అంటే కనుక మనం నైట్ పూట తీసుకునే స్పైసీ ఫుడ్ మసాలా ఐటమ్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఎందువలన నైట్ పూట మసాలా ఐటమ్స్ని తగ్గిస్తూ ఉండండి. మీరు ఎంత తక్కువ తీసుకుంటే మీకు అంత హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయన్నమాట night time. Okay, yes. And next వచ్చేసరికి కెఫీన్. కెఫీన్ అంటే కాఫీ, టీ, చాక్లెట్స్ ఇలాంటివన్నీ నైట్ కొంతమంది తీసుకుంటూ ఉంటారండి. దీనివల్ల కూడా ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయన్నమాట. మనకి కెఫీన్ ఐటమ్స్ వలన ఏంటంటే మనకి మైండ్ మీద కానివ్వండి, అండ్ బాడీ మీద కానివ్వండి, ఆ ఎఫెక్ట్ మనకి 5 to 6 hours అనేది ఉంటుందండి. దానివల్ల అసలు నిద్ర అనేది సరిగ్గా ఉండదు. స్లీపింగ్ అనేది సరిగ్గా లేకపోయినా సరే హెల్త్ ఇష్యూస్ అనేది వస్తూ ఉంటాయి కదా. అందువల్ల మీరు నైట్ పూట కాఫీ, టీ అండ్ చాక్లెట్స్ ఇలాంటివి తగ్గిస్తూ ఉండండి. ఆల్ ప్రాబ్లమ్స్ రిలేటెడ్ టు స్లీపింగే ఉంటుందండి. 100% మీకు సరిగ్గా నిద్ర పట్టకపోవడానికి కూడా ఇలాంటి ఫుడ్ ఐటమ్ వల్ల కారణం ఉంటుందన్నమాట. అందువల్ల నైట్ పూట వీటిని అవాయిడ్ చేస్తూ ఉండండి. Okay, yes. And next one వచ్చేసరికి ఆల్కహాల్. చాలామంది టైం టేబుల్ లాగా నైట్ ఎక్కువ ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారండి. బట్ అది హ్యాబిట్, వద్దన్నా కూడా మానరు. బట్ నైట్ టైం తీసుకోవడం వల్ల కూడా మీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. బాడీ డీహైడ్రేషన్ అవుతుందన్నమాట. బాడీలో ఉన్న వాటర్ క్వాంటిటీ అనేది తగ్గిపోతుందండి. దానివలన హెల్త్ ఇష్యూస్ రావడము, హెడేక్ రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అందువలన మీరు నైట్ టైము ఆల్కహాల్ని తగ్గించి తీసుకోండి. మీరు ఎంత తగ్గించి తీసుకుంటే మీ హెల్త్ అనేది అంత బాగుంటుంది, బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. Okay, yes. And next వచ్చేసరికి ఆయిలీ ఫుడ్. ఆయిల్ ఫుడ్ను కూడా చాలా వరకు తగ్గిస్తూ ఉండండి. మీరు ఎంత ఎక్కువ ఆయిల్ తీసుకుంటే ఫ్యాట్ అనేది అంత ఎక్కువ ఫామ్ అవుతుందండి. మన ఫేసు కానీ స్కిన్ కానీ నీట్గా క్లియర్గా లేకపోవడానికి కూడా ఈ ఆయిలీ ఫుడ్ అనేది మెయిన్ రీజన్ అనమాట. ఆయిల్ ఫుడ్ వల్ల ఏంటంటే ఎక్కువ ఫేస్ మీద బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయండి. ఫ్యాట్ కూడా ఎక్కువ పెరుగుతుంది అనమాట. నైట్ టైం ఎక్కువ ఆయిల్ ఫుడ్ని తగ్గిస్తూ ఉండండి. Okay, yes. And next sugar items, ఎక్కువ స్వీట్ ఐటమ్స్ని ఓకే నైట్ టైం తగ్గిస్తూ ఉండండి. స్వీట్ ఐటమ్స్ వల్ల కూడా ఎక్కువ హెడేక్ రావడం కానివ్వండి, అండ్ షుగర్ లెవెల్స్ పెరగడం కానివ్వండి, అండ్ బాడీ వెయిట్ పెరగడం కానివ్వండి ఎక్కువ జరుగుతూ ఉంటాయన్నమాట. మీరు నైటు ఎంత స్వీటు క్వాంటిటీ తక్కువ తీసుకుంటే మీ హెల్త్కి అంత మంచిగా ఉంటుందన్నమాట. చాలామంది ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు నైట్ టైం కూడా. బట్ మనకి వేడి పదార్థాలు తాగే వాటికన్నా కూడా కూల్ డ్రింక్స్లో ఎక్కువ స్వీట్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుందండి. ఆ కూలింగ్కి ఆ స్వీట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట, ఎక్కువ మిక్స్ చేస్తారు. దానివలన ఎక్కువ వెయిట్ పెరగడం కానివ్వండి, అండ్ షుగర్ క్వాంటిటీ పెరగడం కానివ్వండి, బాడీలో ఓవర్ వెయిట్ పెరగడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అందువల్ల నైట్ పూట స్వీట్ ఐటమ్స్ తగ్గించండి. అండ్ మీకు తల కూడా పట్టేసినట్లు అనిపిస్తుంది అనమాట ఎక్కువ నైటు స్వీట్ ఐటమ్ తీసుకోవడం వల్ల, మీరు అబ్జర్వ్ చేసుకుంటే. ఓకే, ఇవన్నీ తినకుండా ఉండండి, వీటన్నీ అవాయిడ్ చేయండి. ఓకే, మరి ఏం తినాలి? ఓకే, ఏం తినాలంటే ఎక్కువ మీరు ఉండగలిగితే, మీకు పాసిబిలిటీ ఉంటే మీరు నైట్ టైము రైస్ ఐటమ్ తగ్గిస్తూ ఉండండి. అసలు తినకుండా ఉంటే చాలా బెటర్ అండి. బట్ కొంతమంది తినకుండా ఉండలేరు కాబట్టి ఒకవేళ మీరు తినేటట్లయితే 8:30 లోపు మీ డిన్నర్ క్లోజ్ అయ్యేటట్టు చూసుకోండి. 8 తర్వాత బాగా లేట్ నైట్స్ తినటం వల్ల కూడా ఓవర్ వెయిట్ పెరుగుతారు అండ్ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయండి. ఇది ఒక మెయిన్ రీజన్ అనమాట. ఎక్కువ మీకు పొట్ట రావడానికి అండ్ ఓవర్ వెయిట్ పెరగడానికి main reason late nights dinner వల్ల అనమాట. అందుకని డిన్నరు 8:30, 9 లోపే మీరు కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోండి. అండ్ ఆయిల్ ఫుడ్ని తగ్గిస్తూ ఉండండి. అండ్ నైట్ పూట ఇంకా మీరు టిఫిన్స్ను అలవాటు చేసుకోండి. దాదాపు అవి కూడా ఆయిల్ తగ్గించేసి మార్నింగ్ ఇడ్లీ అవి తింటారు కదా, అవి నైట్ కూడా మనం అలవాటు చేసుకోవచ్చండి. కాకపోతే మార్నింగ్ ఒక 6 to 5 అలా తిన్నారనుకోండి, నైట్ ఒక 3 చట్నీ తగ్గించేసి ఇలా తీసుకుంటూ ఉండండి. మీకు పొట్ట రాకుండా ఉంటుంది అండ్ కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది అండ్ మంచిగా స్లీపింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట ఇలాంటి ఫుడ్ అనేది తీసుకుంటే. అండ్ ఆయిల్ ఫుడ్ అనేది తగ్గించడం వలన ఎక్కువ వాటర్ తీసుకోండి. వాటర్ తాగడం వలన ఏంటంటే స్కిన్ అనేది గ్లో ఉంటుంది అండ్ పొట్ట అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట ఇవన్నీ ఫాలో అయితే. ఓకే, ఎస్, ఫస్ట్ మనం అవాయిడ్ చేసే ఫుడ్ ఏంటంటే ఎక్కువ ఫ్యాటీ ఫుడ్. ఫ్యాటీ ఫుడ్ని అవాయిడ్ చేస్తూ ఉండండి. ఎక్కువ నెయ్యిని తగ్గించండి. పిజ్జాలు, బర్గర్లు, ఫ్రైడ్ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేస్తూ ఉండండి. And next spicy food. Spicy ఫుడ్ని తగ్గిస్తూ ఉండండి. దీనివల్ల ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఎసిడిటీ ఫామ్ అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ ఈ స్పైసీ ఫుడ్ వల్ల వస్తూ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఆల్కహాల్. ఆల్కహాల్ తాగడం వల్ల బాడీ డీహైడ్రేషన్ అనేది అవుతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆల్కహాల్ని నైట్ టైం తగ్గించి తీసుకోవడం చాలా బెటర్ అనమాట. Okay, and oily food. Oily ఫుడ్ని తగ్గించండి. ఆయిలీ ఫుడ్ అనేది ఎక్కువ తినడం వలన స్కిన్ అనేది గ్లో తగ్గిపోతుందండి. ఎక్కువ ఫేస్ మీద బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ రావడానికి కూడా ఈ ఆయిలీ ఫుడ్ మెయిన్ రీజన్ అనమాట. Okay, and sugar items. Sugar ఐటమ్స్ని తగ్గిస్తూ ఉండండి. షుగర్ అనేది ఎక్కువ కూల్ డ్రింక్స్లో ఎక్కువ ఉంటుందండి షుగర్ అనేది. దానివలన ఎక్కువ మీకు తల పట్టేసినట్లు అవుతుంది, ఎక్కువ ఓవర్ వెయిట్ పెరుగుతారు అండ్ ఎక్కువ మీకు బాడీలో షుగర్ క్వాంటిటీ అనేది ఎక్కువ పెరుగుతుంది అనమాట. ఓకే, అందువల్ల షుగర్ ఐటమ్స్ తగ్గించండి. And caffeine food, coffee, tea, chocolates ఇవన్నీ తగ్గించండి. మనకి కాఫీ, టీ ఎఫెక్ట్ అనేది మనకి మన మైండ్ మీద కానివ్వండి, మన బాడీ మీద కానివ్వండి 5 to 6 hours అనేది ఉంటుందండి. దానివల్ల నిద్ర అనేది కరెక్ట్గా ఉండదన్నమాట. All health problems related to sleeping అని గుర్తుపెట్టుకోండి. కాఫీ, టీలు, చాక్లెట్స్ నైట్ పూట అవాయిడ్ చేయండి. ఓకే, అండ్ ఎలాంటివి తినాలి? లైట్గా ఫుడ్ తీసుకోండి. మీకు కుదిరితే కనుక అసలు రైస్ని తగ్గించుకోండి. 8:30, 9 బిలోనే మీరు డిన్నర్ కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోండి. ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఉండండి. మీకు పొట్ట అనేది రాకుండా ఉంటుంది, ఓవర్ వెయిట్ అనేది పెరగకుండా ఉంటారు అనమాట. ఓకే, ఇవన్నీ ఫాలో అవ్వండి. ఆ ఫుడ్ అన్నింటినీ అవాయిడ్ చేయండి. మంచిగా ఇలా ఫుడ్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కువ ఓవర్ వెయిట్ పెరగకుండా ఉంటారు, హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఇవి మన హెల్త్ మీద కానివ్వండి, మన స్లీపింగ్ మీద కానివ్వండి, కరెక్ట్గా ఎఫెక్ట్ అనేది చూపించకుండా చూసుకోండి. అలా ఉంటేనే హెల్త్ అనేది చాలా బాగుంటుంది. స్లీపింగ్ అనేది కరెక్ట్గా ఉంటే ఏ పనులైనా సరే ఈజీగా చేసుకోగలము, ఏ వర్క్స్ అయినా సరే ఈజీగా చేసుకోగలము, మన హెల్త్ని మనం కాపాడుకోగలము ఇవన్నీ ఫాలో అయితే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.